Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ నూతన విద్యార్థులకు 2024 బ్యాచ్ అవగాహన పరిచయ కార్యక్రమం దూర విద్యా విధానం ద్వారా తరగతులను తెలుసుకొనుటకు విద్యార్థిని విద్యార్థులతో అవగాహన సదస్సు నిర్వహించారు. కౌన్సిలర్ల బాస రాములు, కడకుంట్ల దశరథం, గంగాధర్ వారి అమూల్యమైన సలహాలను, సూచనలను విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కల్పించారు. అనివార్య కారణాల వల్ల డిగ్రీ విద్య అభ్యసించని వారికి అపూర్వ అవకాశం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ ద్వారా లభ్యమవుతుందని ప్రతి ఒక్కరూ సద్వినియోగం పరుచుకోగలరని వారు కోరారు. విద్యార్థులు మానస, వైశాలి, రాజ్, సృజన, హారిక, అనుదీప్, ఆనంద్, ప్రశాంత్ విద్యార్థిని విద్యార్థులు హాజరయ్యారు.
ఓకే, స్నాతకోత్తర దినోత్సవం అనగా పట్టాల పంపిణీ కార్యక్రమం. ఎవరైతే డిస్టింక్షన్ కానీ, గోల్డ్ మెడల్స్ కానీ, యూజీ కానీ, పీజీ కానీ ఇందులో ఇక్కడ మనకు బ్యాక్ సైడ్ సాయంత్రం 5 గంటల వరకు, రేపు రాత్రి 12 వరకు అయిపోయిందంటే బీసీ కానీ ఎగ్జామినేషన్ బ్రాంచ్ చూస్తాడు. బాబు అది క్లోజ్ చేసినావా లేదా? క్లోజ్ చేసిందంటే కదా ఏ ఫైల్ వేయరాదు, పోతాం ఎవరి దగ్గరకన్నా. అదే మాన్యువల్ రికార్డ్ సిస్టమ్ ఉన్నప్పుడు ప్రిన్సిపల్ దగ్గర పోయి క్లాస్ దగ్గర రిక్వెస్ట్ చేస్తే మనం
ఇది ఒక ఎగ్జిట్ ఎక్కడైనా
Mind mapping. While we learn anything, ఏదైనా మనం నేర్చుకునేటప్పుడు, ఒక సబ్జెక్ట్ నేర్చుకునేటప్పుడు we should keep in mind. ఒక టాపిక్ మనము మైండ్లో ఉంచుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు సీజన్స్ ఉన్నాయి. ఎగ్జాంపుల్ అనుకుందాం, సీజన్స్ ఎన్ని ఉన్నాయండి? How many seasons are there? 1, 2, 3. అంటే rainy season for example, and summer and winter. Seasons అనగానే ఎందుకోసం అంటే చదవడానికి కొంతమందికి అవకాశం కుదరదు. అటువంటి వాళ్ళ కోసం ఇంటి వద్దనే కూర్చొని చదువుకోవచ్చు. ఇక్కడ మేము కౌన్సిలింగ్ క్లాసెస్ ఉంటున్నాయి, as well as online classes ఉంటాయి, రేడియో లెసన్స్ కూడా ఉంటాయి. పేరున్న రేడియో ఉంటుంది, ఒకటి ఉంటుంది తెలుసా మీకు? రేడియో తెలియని తరం మీది. మేము రేడియో ఇప్పుడంటే రేడియో ప్రియులం ఇప్పటికి కూడా. ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ఉంటుంది, మొబైల్ యాప్లో ఒకటి ఉంటుంది, ఏదో ఏదో ప్రోగ్రామ్ వస్తూ ఉంటుంది, సబ్జెక్ట్ వస్తుంటుంది, డిఫరెంట్ సబ్జెక్ట్ వస్తుంది. వినండి, తెలుసుకుంటే తప్పలేదు, తెలుసుకుంటే అన్నీ తెలుసుకోవాలి. ఈ సమాజంలో ఒక ఐఏఎస్ ఆఫీసర్ కావాలంటే ఊరికే కాదు.
Nuts and bolts of the subject should be know. సబ్జెక్ట్లో ఉన్న నట్స్ అండ్ బోల్ట్స్ ఉంటాయి, అన్ని తెలవాలి. చిన్న చిన్న స్క్రూలో ఏం జరుగుతుంది సిస్టంలో తెలవాలి. తెలిస్తేనే అప్పుడే నేనేం చెప్పినా మైండ్ మ్యాపింగ్ ఉండాలా, ఎందులో ఏది ఉంటుంది, you should know first. అట్లా అయినప్పుడే మనం ఒక ఐఏఎస్ ఆఫీసర్ కావాలన్నా అయితే ఫస్ట్ మీ ఏ ఫీల్డ్ అయినా పర్లేదు.